హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మనము లోపటి గార్డెన్ ఎలా ఉందో చూసాము. ఇప్పుడు పార్ట్ టూ బయట గార్డెన్. వర్షం పడడం వల్ల మొత్తం అంతా అసలు లోపలికి వెళ్ళలేకపోతున్నాను. దీన్ని అంతా క్లీన్ చేయాలని చూసాము, చేస్తున్నాము. మా హస్బెండ్ వచ్చారు, మేమిద్దరం కలిసి అదంతా క్లీన్ చేస్తున్నాము. చూడండి ఎంత గానం అయిపోయింది అంత అసలు. చాలా గడ్డి బొంత పురుగులు అయితే చాలా వచ్చేసాయి అసలు. చెట్టు కొమ్మలన్నీ తినేస్తున్నాయి. అన్నీ క్లీన్ చేస్తున్నాము, చెట్లన్నీ కట్ చేసి క్లీన్ చేసి. చూడండి ఎలా ఉంది అసలు ఇది గార్డెనేనా. మంచి మంచి చెట్లన్నీ పీకేవాల్సి వచ్చింది పురుగుల వల్ల. ఇదంతా బయట మాది గార్డెన్. ఇది లెఫ్ట్ సైడ్. ఇది ఇంకా క్లీన్ చేయలేదు, కుదిరితే ఇప్పుడు చేస్తాము, లేకుంటే తర్వాత చేస్తాము. చూడండి ఎంత గానం ఉన్నాయి. ఇవన్నీ ఇంకా కట్ చేసాము చాలా మటుకు మొన్న. ఇదంతా బయట. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసినాక ఇలా అయింది.
ఫ్రెండ్స్, ఇంతకు ముందు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. అంతా ఇప్పుడే క్లీన్ చేసాము.
ఇది ఒక తులసి చెట్టు, ఇది షో చెట్టు, బయటి గార్డెన్ ఇదంతా. మా దగ్గర మల్లె చెట్లు నాలుగు రకాలు ఉన్నాయి. ఇది ఒక పొడుగ్గా పెద్ద ఉంటుంది, ఇది ఒక రకము. ఇది కరివేపాకు చెట్టు, ఇది అరటి చెట్టు, ఇది లిల్లీ చెట్టు. అయ్యో ఇరిగిపోయింది. ఇది కూడా ఒక చెట్టు, ఇది ఒక మల్లె చెట్టు, జాజి మల్లెలు. ఇదంతా ఇప్పుడే క్లీన్ చేసాము. ఇది కూడా ఒక రకం డిసెంబర్ పువ్వులు. ఇది గులాబీ చెట్టు, చిట్టి పింక్, లైట్ పింక్ కలర్. ఇది లెమన్ చెట్టు, కరివేపాకు, ఇది నూరు వరహాలు, మ్యాంగో ట్రీ, చామంతి, ఇది లిల్లీ చెట్టు. మల్లె చెట్టులో ఇది ఒక రకం, ఇది జాజి మల్లెలు, ఇదేమో దొడ్డు మల్లె, ఇది షో చెట్టు, ఇది గన్నేరు చెట్టు, ఇది ఒక పువ్వులు. ఇవి లోపల ఫస్ట్ టైం ఫస్ట్ వీడియోలో అన్నీ పెట్టాను, అందరు చూసారు. ఇది చైనా తులసి. ఇది ఈ పక్కన లెఫ్ట్ సైడ్ ఇదేమో పేపర్ పూలు, ఇంకా కాలేదు ఇది. ఇప్పుడు అంతా క్లీన్ చేయాలి ఈ పక్కన కూడా.
మనీ ప్లాంట్, గన్నేరు చెట్లు. ఇది ఒక పింక్, రాణి పింక్ ఇది. ఇలాంటి పువ్వు మల్లె పువ్వు లాగా వస్తుంది. స్నేక్ ప్లాంట్, ఇది పసుపు గన్నేరు, పింక్ గన్నేరు, మల్లె చెట్టు. ఇది బయట గార్డెన్. ఇది కూడా గన్నేరు చెట్టు, స్నేక్ ప్లాంట్, షో చెట్టు. ఇదంతా మాదే బయట అంతా. ఇది కూడా గన్నేరు చెట్టు. ఇది మల్లె చెట్టు. ఇది కూడా షో, దేవునికి పూజ పూజకు పెట్టే పూలు. ఇవన్నీ షో చెట్లు. తులసి, ఇవి తెలుసు కదా, అది చెట్టు. ఇది మల్లె చెట్టు. ఇది జాజి మల్లెలు. ఇది ఒక రకం మల్లె చెట్టు. నాలుగు అన్నాను కదా, ఇవన్నీ మల్లె చెట్టు, స్నేక్ ప్లాంట్లు, డిసెంబర్ చెట్లు, షో చెట్లు. ఇది ఒక రకం గన్నేరు చెట్టు. వర్షం బాగా పడుతుంది. మా పాప. Thank you, bye friends. Sub.